హాయ్ అండి, welcome back to Nandini kitchen. Restaurant స్టైల్లో మనం చికెన్ పకోడీ ఎంతో టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి ఈరోజు. దానికోసం టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను నేను. చికెన్ బోన్లెస్ అండి, బోన్ లేకుండా తీసుకొని నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగి ఒక గిన్నెలో వేసుకోవాలి. చిన్న చిన్న పీసుల్లాగా చేసుకోవాలి, పెద్ద పీసులు వేసుకోవద్దు. దాంట్లో కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక నిమ్మరసం, ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి దాంట్లో. గుడ్డులో వైట్ సొన ఉంటుంది కదా, వైట్దే కొంచెం వేసుకోవాలి. బాగా ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ వేసుకుంటే బాగోదు. లైట్గా వేసుకోవాలి, మనం తీసుకున్న చికెన్ బట్టి వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. ఈ బియ్యపిండి అన్నమాట, రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, ఒక అర స్పూను వైట్ పెప్పర్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా ఈ విధంగా చేత్తో కలుపుకోవాలి. ఈ విధంగా చేత్తో కలుపుకోవడం వల్లనే మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారాలు అన్నీ చికెన్కి బాగా పడతాయి అన్నమాట. ఈ విధంగా మసాజ్ చేయాలి చికెన్ పీసులకి. కనీసం ఒక టెన్ మినిట్స్ వరకు అయినా ఈ విధంగా కలపాలన్నమాట. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం ఫుడ్ కలర్ వేసాను నేను, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా ఏం కాదు. లైట్గా ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ కలిపాను అనమాట. ఈ విధంగా కలుపుకున్న చికెన్ని ఒక రెండు మూడు గంటల వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. బయట అయితే ఒక టూ అవర్స్ వరకైనా పెట్టుకుంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో ఎంతసేపు పెడితే అంత బాగా సాఫ్ట్గా అవుతుంది చికెన్ అనేది. చాలా జ్యూసీగా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. టూ అవర్స్ వరకు నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. టూ అవర్స్ తర్వాత పకోడీ వేసుకున్నాను అనమాట. టూ అవర్స్ తర్వాత ఇలా ఉంది.
స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు, కొంచెం వేసుకోవాలి, లేకపోతే ఆయిల్ అనేది మొత్తం బాగా పాడైపోతుంది చికెన్ పకోడీ చేసేటప్పుడు. కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయినాక మంచిగా ఈ విధంగా ఒక్కొక్క పీసు వేసుకోవాలన్నమాట. విడదీసి మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకుంటే పైన మాడిపోతుంది, లోపల ఉడకదనమాట. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఈ విధంగా గంటతో కలుపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గరిటతో కలపకపోతే అది ఒకవైపు ఫ్రై అవుతుంది, ఇంకొక వైపు ఫ్రై అవ్వదు. అందుకే చికెన్ పకోడీ అనేది మొత్తం ఫ్రై ఫ్రై అయ్యే వరకు మనం అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. ఈ రెసిపీ చికెన్ పకోడీ రెస్టారెంట్లో కానీ బయట బండి మీద కానీ చాలా రేటు ఉంటుంది. అదేదో మనం ఇంట్లోనే చికెన్ తెచ్చుకొని చేసుకుంటే చాలా బాగా వస్తుంది, అందరికీ వస్తుందన్నమాట. బయట తెచ్చుకునేది చాలా కాస్ట్ ఉంటుంది. నేను చెప్పినట్టుగా కరెక్ట్గా చేశారంటే ఖచ్చితంగా మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది చేయడం. ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి చికెన్, అప్పుడే బాగుంటుంది. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా, టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మన చికెన్ పకోడీ మొత్తం ఫ్రై చేసుకోవచ్చు ఆయిల్లో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా రెసిపీస్ని ఫాలో అవ్వండి. మీ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన రెసిపీ నోటిఫికేషన్ నేను అప్లోడ్ చేయంగానే మీకు వస్తుంది. నేను చేసే రెసిపీస్ బాగుంటున్నాయా లేదా అనేది ఎవరైనా కామెంట్ బాక్స్లో చెప్పచ్చండి. పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చికెన్లోకి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని చికెన్లో కలుపుకోవాలి.
ఈ విధంగా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఖచ్చితంగా రెస్టారెంట్లో కంటే కూడా మీ ఇంట్లో చేసుకున్నదే బాగుందని మీకు అనిపిస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ కామెంట్ బాక్స్లో చెప్పండి. మా రెసిపీస్ని ఫాలో అవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేయండి.